జై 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 భీమ్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జై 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 భీమ్.
Nine four nine.
జై భీమ్. జై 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 భీమ్. జై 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 భీమ్. జై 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 భీమ్. గారి ఆలోచన విధానం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం. జై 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 భీమ్. జై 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 భీమ్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, వొడితల ప్రభా ప్రణవ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై కాంగ్రెస్. వచ్చాను కదా అన్న. అరే. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, ప్రణవ్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, ప్రణవ్ బాబు గారి నాయకత్వం. కాంగ్రెస్ party.
Eight zero nine six five zero five nine seven zero.
Congress party, Congress party.
జిందాబాద్ జిందాబాద్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, కొండ ప్రభాకర్ గారి నాయకత్వం, ప్రణవ్ బాబు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అనురు ఎవరన్నా ఒక్కరు అన్నారా? గొంతు వస్తాను. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఇక్కడ జరుగుండే ఇట్లా ఇట్లా వీడియో. గత ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో గత ప్రభుత్వం పైలట్ ప్రాజెక్ట్గా హుజురాబాద్ నియోజకవర్గంలో ప్రవేశపెట్టిన దళిత బంధు పథకం ఈ గత సంవత్సరం సాధారణ అసెంబ్లీ ఎలక్షన్లో భాగంగా తాత్కాలికంగా వాయిదా వేసిరు. ఆ తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దళిత బంధు పథకాన్ని కొనసాగించకుండా ఈ ప్రభుత్వం ఆపివేసింది. ఆ తర్వాత ఈ దళిత బంధు రెండో విడత నిధుల కోసం మేము కొంతమందిని ఈ నిధులు వెంటనే విడుదల చేయాలని ఈ హుజురాబాదు నియోజకవర్గంలో ప్రభుత్వానికి కానీ ప్రభుత్వ నాయకులకు, ప్రభుత్వ యంత్రాంగ అధికారులకు అనేక విన్నపాలు చేసిన సందర్భంలో ఏర్పడ్డదే ఈ దళిత బంధు సాధన సమితి. అయితే దళిత బంధు సాధన సమితిగా మేము రెండో విడత నిధులు విడుదల చేయాలని అనేక పోరాటాలు చేస్తున్న క్రమంలో నిన్నటి వరకు మేము అక్రమంగా ఇరవై మూడు సార్లు అరెస్ట్ అయ్యి ఒక్కొక్కరి మీద ఏడు నుంచి ఎనిమిది వరకు కేసులు నమోదైన ఫలితంగా నిన్న ఈ ప్రభుత్వం రెండో విడత దళిత బంధు నిధులను మంజూరు చేస్తున్నట్లు ఇచ్చిన ఆర్డర్ కాపీని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వానికి దళిత బంధు సాధన సమితి హుజురాబాద్ నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ ప్రభుత్వం దళితుల పట్ల ఏ ఏ రకంగానైతే ఈ ప్రభు ఈ పథకాన్ని తిరిగి కొనసాగిస్తుందో అదేవిధంగా ఈ ప్రభుత్వానికి రుణపడి ఉంటాం. అంతేకాకుండా ఎలాంటి షరతులు లేకుండా చివరి లబ్ధిదారుని వరకు నిధులను గ్రౌండింగ్ చేయాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. గతంలో జరిగిన చిన్న చిన్న ఇబ్బందులని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని నేరుగా ప్రభు ప్రతి లబ్ధిదారునికి నిధులు ఇవ్వాలి. మరి చూస్తుంటే ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ కూడా వచ్చిందనే విషయం మాకు తెలుస్తుంది. కాబట్టి ఈ పథకాన్ని కో కోడ్ తోటి కారణం పెట్టకుండా రేపటి నుండే విధి విధానాలను రూపొందించి వెంటనే గ్రౌండింగ్ మొదలు పెట్టాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా లబ్ధిదారులు అనేక అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలను నివృత్తి చేయాల్సిన అవసరం అధికారుల మీద ఉంది. కాబట్టి దీని మీద ఒక పేపర్ స్టేట్మెంట్ ఇవ్వాల్సిందిగా జిల్లా కలెక్టర్ గారిని, ఎస్సీ కార్పొరేషన్ ఈడీ గారిని కూడా కోరుతున్నాం. ఏదేమైనా ఈ ప్రభుత్వం దళితుల పట్ల తీసుకున్న నిర్ణయానికి దళిత బంధు సాధన సమితి ఖచ్చితంగా రుణపడి ఉంటుంది. కాబట్టి మరోసారి సాధన సమితి ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్.
ఓకే, మీడియా మిత్రులకు నమస్కారం. ఏదైతే గత ప్రభుత్వంలో రెండో విడత దళిత బంధు పథకం ద్వారా ఎంపికైన లబ్ధిదారులకు సాధారణ ఎన్నికల ఎన్నికల కోడ్ వల్ల ఆగిపోయినటువంటి ప్రక్రియను నూతన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే దళిత బంధు సాధన సమితి హుజురాబాద్ నియోజకవర్గం దళిత బంధు సాధన సమితి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో సంయుక్తంగా మా యొక్క శాంతియుత పంతాలోనే నూతన ప్రభుత్వానికి మా ఆకాంక్ష తెలిపే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేశాం. దానిని గౌరవించినటువంటి నూతన ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, ప్రాంతం నుండి దళితులకు మరియు ప్రభుత్వానికి వారధిగా వ్యవహరించినటువంటి సోదరుడు మిత్రుడు ప్రణవ్ గారికి, అలాగే మా ఉద్యమానికి మద్దతు తెలిపిన వివిధ రాజకీయ పార్టీలకు, ప్రజా సంఘాలకు, కుల సంఘాలకు నా తరపున, రాష్ట్ర కమిటీ తరపున, ముఖ్యంగా హుజురాబాద్ నియోజకవర్గ దళిత బంధు సాధన సమితి లబ్ధిదారులందరి తరపున పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఏదైతే నిన్న డ్రాఫ్ట్ కాపీ ఉత్తర్వులు మాకు అందినాయో దాని పట్ల మేము మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూనే ఎలక్షన్ కోడ్కు ముందు ప్రకటించిన పథకం, ఎలక్షన్ కోడ్కు ముందు వచ్చినటువంటి ఉత్తర్వులను రేపటి నుండే గ్రౌండింగ్ ప్రారంభించాలని హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి చిట్ట చివరి దళిత బంధు లబ్ధిదారుడికి న్యాయం జరిగే వరకు ప్రభుత్వం మరియు ప్రభుత్వ యంత్రాంగం అధికారులు, రాజకీయ పార్టీ నాయకులు, మంత్రులు, మాకు సహకరించిన వారందరూ దీనికి మద్దతు తెలపాలని మరోసారి కోరుకుంటున్నాం. దయచేసి ఎలాంటి షరతులు లేకుండా షాపులు పెట్టుకోలేదనో ఇంకా అది చేయలేనో ఇది చేయలేనో కాకుండా బిడ్డలందరూ ఎంతో ఆతృతగా కడుపు కట్టుకొని పద్నా పదమూడు నెలల పాటు అక్రమ కేసులు, నిర్బంధాలు ఏదున్నా కూడా ప్రభుత్వాన్ని ఏ రోజు ఒక పల్లెత్తి మాట అనకుండా ఖచ్చితంగా ఏదో ఒక రోజు ప్రభుత్వం గుర్తిస్తుందని రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉద్యమాలు చేసినాం. ఎన్నో కార్యక్రమాలు హైదరాబాద్ కేంద్రంగా చేసినాం. ఎన్నో కార్యక్రమాలు కొలుగురు సురేష్ అన్న నాయకత్వంలో హుజురాబాద్ కానీ, ఇల్లంతకుంట కానీ, జమ్మికుంట కానీ, వీణవంక కానీ అనేక కార్యక్రమాలు చేసిళ్ళు. ప్రతిపక్ష పార్టీ నాయకులు కూడా కార్యక్రమాలు చేసిళ్ళు. ఈ ఉద్యమానికి సహకరించిన వారికి కృతజ్ఞతలు తెలుపుతూనే దయచేసి జిల్లా కలెక్టర్ గారికి చెప్తున్నాం, ఏదైతే మీరు ఉత్తర్వులు జారీ చేసిందో వాటికి ఏదైతే లబ్ధిదారులకు సందేహాలు ఉన్నాయో నివృత్తి చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉన్నది. ఈడీ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎలాంటి షరతులు లేకుండా హుజురాబాద్ నియోజకవర్గంలో రెండో విడత దళిత బంధు పథకం ద్వారా ఎంపికైన ప్రతి బిడ్డకు, దళిత బిడ్డకు మీరు న్యాయం చేయండి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల లోపు ఏదైతే సురేష్ అన్న నాయకత్వంలో మనం మేము కార్యక్రమం పెట్టుకున్నామో, ప్రభుత్వానికి ఫిబ్రవరి ఐదో తారీఖు డెడ్ లైన్ పెట్టినామో దానికి అనుగుణంగానే మీరు ప్రకటించినందుకు ధన్యవాదాలు. స్థానిక సంస్థల ఎన్నికల లోపు ప్రతి లబ్ధిదారుడికి న్యాయం చేసే బాధ్యత పూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారి మీద ఉన్నది. ఖచ్చితంగా మీరు మమ్మల్ని కాపాడుకుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మిమ్మల్ని కడుపులో పెట్టి కాపాడుకుంటాం. అంతేగాని ఎలక్షన్లు జిమ్మిక్కులు మాత్రం దయచేసి దళిత బిడ్డలతో ఆడుకోకండి. ఇప్పటికే నష్టపోయి ఉన్నాం, ఇప్పటికే అనాది కాలం నుండి వేరే పరిస్థితుల నుండి ఇప్పుడిప్పుడే బాగుపడుతున్నాం. మీరు కూడా ఈ బాగోగుల్లో ముందుండాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి రాష్ట్ర కమిటీ ముఖ్యులకు, హుజురాబాద్ దళిత బంధు సాధన సమితి నాయకులకు, పాత్రికేయ మిత్రులకు, సహకరిస్తున్నటువంటి పోలీసు వారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమం కోసం ఎన్ని అవాంతరాలు ఉన్నా కూడా నెలల తరబడి మద్దతుగా నిలిచిన హుజురాబాద్ దళిత బంధు లబ్ధిదారులందరికీ నా తరపున, రాష్ట్ర కమిటీ తరపున, ముఖ్యంగా మీ సోదరులు హుజురాబాద్ నియోజకవర్గ కమిటీ తరపున పేరు పేరున ధన్యవాదాలు. జై భీమ్. ధన్యవాదాలు అల్లరా. జై భీమ్, జై భీమ్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, జై భీమ్.
రాజేష్ మొత్తం అందరూ వచ్చి
ఆ సురేష్ అన్న నరేష్ అన్న మళ్ళా మనం
ఏ ఇలా అందరికి ఒకటే కాదు. ఇటు రారు. అరణే రా. సరోజన కదా సరిత.
జై భీమ్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.